హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
ఎందుకు ఇచ్చావు కాళ్ళందండి?
నీకు మడ్డపల్లి పిల్లగాని పిల్లవాడు, నీకు మడ్డపల్లి పిల్లగాని పిల్లవాడు.
ఎందుకు ఇచ్చావు కాళ్ళందండి?
నా చందనా చందనా రేపా
ఓ అమ్మ తోటగాడు తల్లి.
నా యాత్రలో నర్స పెద్ద ఏ విన్నా నీకే అడక తిన్నా నాకు
కొడుతున్నావు నీకు
ఊకే ఊకేలే ఊకేలే ఊకేలేనా?
లేదు. నా ఏంది నా చందా ఇండి నా ఏమ్మా మొట్టలో చందా ఏంటికి నా
ఖర్చులకు లెక్క ఇచ్చి పంపండి.
ఈడేంద్ర ఈ సన్నాకి
నంగుతా లేపి నంగుతా బండి.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
పిల్లపుకు నామడ్డకి ఎందుకు ఇచ్చావు బండి? పిల్లపుకు నామడ్డకి ఎందుకు ఇచ్చావు బండి?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
దో నీ రెండు రూపాయలు నువ్వు తీసుకో, మా ఎన్ని రూపాయలు.
ఏనా పండగ కోసం
దో నీ రెండు రూపాయలు నువ్వు తీసుకో, మా ఎన్ని రూపాయలు.
ఏనా పండగ కోసం.
అమ్మ ఊదగట్టి రాదు నా.
నా మడ్డల పది రూపాయలు ఈ నా అక్క ఈడు ఇచ్చిందిలే నా మడ్డలే.
దాడా దాడా
వాడు రోజు పది రూపాయలు ఇచ్చా అంటే ఈడున్నాం నా. వాడు రోజు పది రూపాయలు ఇచ్చా అంటే ఈడున్నాం నా.
చా బొమ్మ వద్దే వద్దురా నీ ఇంట్లో ఉందండి.
అనుకుంటున్నా.
అన్నా వద్ద
ఏ ఫస్ట్ రోజు బాగా పడుతున్నాం, చిల్లర తింటుంది.
రాబట్టాలరా, చిల్లరైంది. ఇంకా రాబట్టాలి, ఏడు రోజులే ఉన్నది. ఇంకా చాలా డీజే పెట్టాలి, దుమ్మని కొట్టాలి.
చెప్పు రకాలడా డీజే.
చెప్పేదేంది? వచ్చే వచ్చినట్టు దెంగి తింటే
చా ఫస్ట్ డెక్కులు పెట్టేసి చూడు బొమ్మ కాడ.
అదైనా పెట్టాలంటే లక్కగా రావాలి కదా. చందా రాబట్టమంటే నువ్వేమో పనుకుంటావు ఇంట్లో.
ఆ మీరు చికెన్లు మటన్లు తింటా దెంగ తినే ఇప్పుడు పనుకుల్లే.
పోనీ నువ్వు చందాకు వచ్చినప్పుడు నువ్వు ఎవరినన్నా వదిలేసి అందరిని పట్టుకున్నావురా, మీ చుట్టాలని చెప్తావు.
సర్లేరా ఈరోజు పడదాం.
నీ రొట్టె మీద నా కాకిరెట్టయ్యా వా, అందరిని వదిలి తెగినావు కదరా.
చా చా ఈ అమ్మ నీకు పట్టేది రాదు ఏం రాదు. ఇప్పుడు బాగా డబ్బి నిండించుకోపోవాలా నోట్లతో దాడితే వాడిని ఎక్కువ వానికి ఇంకా పిల్లలతో దెంగండి చెప్తా.
ఇప్పుడైనా సక్రమంగా పట్టు.
అదే వస్తారు. నా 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 నా
ఏందిరా
చందన్నా ఎంత?
నా చందనా
వినాయక చవితి చందా
లేదు లేదు మాకు గమ్ముండు
ఏంది మీకు లేదా?
ఏందా
ఆపండి.
ఏందిరా రోడ్లలో?
నా వినాయక చవితి చందా ఇయ్యరా
ఏంది రోడ్లలో మీరేంది? నువ్వు అర్జెంట్ పని ఉంది, మేము పోతాము.
స్వామికి నా చందా ఇయ్యాలనా?
స్వామికే బా ఎంతమందికి అన్ని ఇవ్వాలి మేము?
నా బోని అయినా బోని రాలేనంగా
ఏ అంగట్లోకి వచ్చాము చక్రాలకు ఫోన్ చేయడానికి
కాదన్నా, బోని అయినా దేవుని పేరు చెప్పి మొన్నాడు ఇన్ని అన్నదానం పెడతావు రాన్న.
వస్తాం నాన్న. మాకు ఎంతమందికి అని ఇవ్వాలి దావలల్లో?
వాళ్ళ కాలంతో స్వామి అయినా వాళ్ళ కాలంతో.
వాళ్ళకి ఇచ్చేది వేరు, మాకు ఇవ్వడం వేరునా?
ఛా నువ్వు పందె కట్టలున్నావు ఎక్కచ్చు కదా బండిలోకి వాడిని కూర్చోపెట్టినావు.
వానికి ఎందుకు ఇచ్చావు కాళ్ళందండి?
నీకు మడ్డపల్లి పిల్లగాని పిల్లవాడు, నీకు మడ్డపల్లి పిల్లగాని పిల్లవాడు.
వానికి ఎందుకు ఇచ్చావు కాళ్ళందండి?
అడుక్కునే దంద అడుక్కో మడ్డగా.
మాటేం పర్రా నీకు?
చిల్లర ఎత్తుకొచ్చినాడు చిల్లర.
చిల్లర అయ్యింది నా బొమ్మ పెట్టుకుంటున్నా
మేము
రే
మేమంతా కాలనీ పిల్లలం కలిసి ఆడ బొమ్మ పెట్టుకుంటున్నాం.
కొంపలో అడుక్కోండి రా, రోడ్లలో కాదు.
మా కమిటీ నెంబర్లు ఏమో కొంపలలో వండుకున్నారు, మేము ముగ్గురం వచ్చి పండుకుంటాం. కమిటీ నెంబర్లు ఏమో కొంపలలో వండుకున్నారు, మేము ముగ్గురం వచ్చి పండుకుంటాం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సందులో తిరిగా, రోడ్లలో కాదు.
నో.
తాడెత్తు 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 తాడెత్తు.
లేదు లేదు, మీరు చందా రాబట్టాలి.
చందా చందా బావా బావా చందా బావా.
చందా ఇప్పించుకోండి.
యా బావ, ఏ నువ్వేమో ఎట్లా అడుక్కుంటావు
ఏందిరా
చూడు అన్న ఎంత ముద్దుగా అందంగా ఉన్నాడు.
సందా?
ఏదో పది రూపాయలు
ఏ మీరు ఒక్కరు కూడా సందా ఇచ్చే బొమ్మ పెట్టలేరా?
మీరు బొమ్మ పెట్టి వాళ్ళు మాత్రం వాడు చూడు.
దెంగితాయి పనుకోవడం మాది ఉన్నారు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
నో ఏమి నా ఇట్లా రిబ్బన్లు కట్టుకొని మేమేందో అంత నిష్టగా ఉండి లడ్లు
లేదు, నాకు కావాలంటే ఆడ టెంట్ కూడా వేసినాం చూడాడా.
వస్తా
అవన్నీ చేసి
పండగ ముందే నీకు రిబ్బన్
వస్తా వస్తా
వేసాం నా.
కట్టుకుంటాడా?
కానీ నా మొన్న రాని నా రెండు కేలు లడ్డు వేలపడేసాం.
పండగ రాకముందే రిబ్బన్ మీరు కట్టుకుంటారు నీకు?
కాదు
నో మీరు నమ్మద్దు, మీరు నమ్ముకుంటే ఫేక్
మీరు నమ్మొద్దు.
అంటే ఇది
అనుకుంటే.
ఈ పండగ ముందా ఉగాది రాకముందు ఏడకు వస్తారేమో.
స్కామ్. ఏదే నాయనా పో ఇదో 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 పో.
అదే పెయ్యి
ఏందన్నా ఏ అడుక్కునేటోళ్ళు
ఏంది నా రెండు రూపాయల
కర్పూరానికి కూడా రాదు అది, అది
అనుకుంటున్నారా?
ఏ
కర్పూరానికి
ఏంది
వాడిని అమ్మ ఊదగడ్డి కాదు నా.
లేదు కుదరదులే రా, అది ఉండేది దగ్గర వాళ్ళది కూడా
ఏంది నువ్వు రెండు రూపాయలు ఇచ్చి ఎనిమిది రూపాయలు లెక్క తెంగాను నువ్వు పోయినా
కానీ
మీకు అది ఇచ్చడం పెద్ద ఎక్కువ.
నువ్వు
ఏ మీరు
ఏ బీగం పెట్టు.
లెక్క బండి కదా,
చందా పెట్టండి ఆడ.
వరకు పంపించమంటే
బండి బండికి డూములన్నీ ఊసొచ్చాయి. వాడిని ఎక్కడి ఎనిమిది రూపాయలు చిల్లర పోయి
కాంపౌండ్ పెట్టి చక్రాలు తొలి.
రూల్స్ వచ్చింది, రిపేర్ చేసుకోవాలా.
మీరు దేవుని పేరు చెప్పి లెక్క తెంగుదా చూస్తారు. దే
బీగాలు కదా,
బీగాలు ఇచ్చేది మినిమం మినిమం
ఏంటికి ఇయ్యాలా?
మీరు చందా ఏంటి నా ముందు?
మినిమం ఐదు వేలు చందా పెండి ఇస్తాం
లో నీ దిగుతానా?
నో బకెట్ చిన్నుతాది నా మా
బీగాలు.
బీగాలు ముండా బీగాలు దొంగతారు వాళ్ళు కట్టించుకొని.
లెక్క వాదంగండి మాది. ఏంది మీరు
లో కాదేస్తా నేను
లెక్క వాదంగండి?
మినిమం ఐదు వేలు అంటే బీగాలు ఇచ్చేస్తాం.
ఐదు వేలు ఏం డిమాండ్ చేస్తాను మీరు?
మా ఐదు రూపాయల బిల్లు ఆరు రూపాయలు. దో నీ రెండు రూపాయలు నువ్వు తీసుకో, మా ఎనిమిది రూపాయలు.
పండగ కోసం
దో నీ రెండు రూపాయలు నువ్వు తీసుకో, మా ఎనిమిది రూపాయలు.
పండగ కోసం
రే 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 చాలా పాపం రా.
రెండు రూపాయలు ఇద్దా బీగాలు ఇద్దా బీగాలు ఇద్దు బీగాలు ఏరా ఫస్ట్ బీగాలు పెట్టారా?
దో నీ రెండు రూపాయలు మా ఎనిమిది మా లెక్కవే. ఆ పెట్ట బిగాలు
బీగాలు పెట్టు.
ఏ
బిగాలు పెట్టి
నువ్వు ముందు చందా పోయినా
బీగాలు పెట్టు,
ఇంకెంత ధైర్యం బీగాలు పెట్టారు పెట్టు.
బీగాలు పెట్టు వెనకాల.
నో వాడు కర్రీగుండే వాడు నలుపుతా నిన్ను.
ఏ బీగాలు పెట్టు, బీగాలు పెట్టు
ఏయ్
నేనే పెడతా నీకు.
పెట్టు
I mean బండికి
తోలేని పొట్టోడని ఎత్తుల పక్కన ఏమైనా గమ్ములు ఉన్నావనుకో దెంగుతా.
పెట్టు.
పిల్లగాని
తోలేని
నీకేం డబ్బాలు
పిల్లగాని
పొట్టోడని వెనక అనుకుంటావురా నువ్వు?
వచ్చావు?
నా సింగిల్ అన్న వాని చెల్లెలి కథ.
ఆ రెండు రూపాయలన్నా పోయినా
నా
ఈడేది
ఏందిరా రెండు రూపాయలు ఇద్దరా? రెండు రూపాయలు పో.
చందా
ఏందన్నా?
బకెట్ దూరం పట్టుకో. ఇప్పుడు మాట్లాడు. బకెట్ కానీ వాకు నీకు బకెట్ పోయాక హక్కు లేదు.
రెండు రూపాయలు వేసిన, రెండు రూపాయలు వేసిన, రెండు రూపాయలు.
రెండు రూపాయలు చా ఎప్పుడు వేసినావు నువ్వు?
అవునా చూపిమంటావా? ఎప్పుడు వేసినా?
నో ఉన్నా ఉన్నీళ్ళన్న బేసాలు
ఏ ఏందిరా వాడిని పట్టుకోరా, కాళ్ళు అందలంలే కాళ్ళు అందలం.
కాలు బాధలు ఒక వల్ల చూడు
పిల్ల పువ్వు నా మడ్డకి ఎందుకు ఇచ్చావు బండి? పిల్ల పువ్వు నా మడ్డకి ఎందుకు ఇచ్చావు బండి?
నా కొడుకు ఏమని గుద్దలకు ఏంది రే?
దరా ఏందో ఎత్తుకోమ్మా.
టిఫిన్ తీసుకుంటారు ఇంద్ర నువ్వు చందాకు
నా ఇది నా
చందాకు టిఫిన్ తీసుకుంటారా ఎవడన్నా?
Box they, box they.
నా ఇటు నా ఇటు నా
ఏ బాక్స్ they, box they, box they.
నా యాత్రలో నష్ట పెద్ద ఏంది?
ఏ
ఆ మీరు బండి ఆడ నుంచి వదిలిస్తారు చూపి.
ఏ ఏ డూమ్ లేదురా, ఏ డూమ్ లేదురా.
నా యాతు కొన్ని
పోతే చందా ఇయ్యచ్చు కదా.
ఒరి నీ చందా కుదనే చందా అడుగుతారా ఎవడన్నా?
ఇదోరా ఇదోరా ఇదో రా నీకు ఉత్తంగా ఇదో
నూరు రూపాయలన్నా ఇయ్యాల.
ఒరే ఈడంజుడు ఒరే ఒరే నీ అమ్మ
నూరు రూపాయలు ఇయ్యాల.
ఇదో దిగు.
ఇయ్యాలనా?
నువ్వు బండి వచ్చాను, బండి వచ్చాను.
ఇదో ఇదో బండి వచ్చింది అడుగు అడుగు పో.
నా
చందా అడుగుతారా?
నా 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 చందనా చందనా లేదా వాళ్ళు
చందా చందా
సందే ఈ సందేలే
నీకే మడపనే నువ్వు ఈ నువ్వు ఫస్ట్
నేను హెల్ప్ చేస్తావులే.
డూమ్ మీద డూమ్ మీద పడకాకురా, డూమ్ బాలేదు.
వాడిని మిట్టా మధ్యాహ్నం రెండు రూపాయలు
దో దొంగ రెండు రూపాయలు ఎత్తున పో, సావు ఇంక సావు
పోనీ రానా ఎక్కు
ఏంది నా
ఏం నా చిల్లర
సావు
ఏంది రెండు రూపాయలు నాది?
అనుకునేటోళ్ళ కనపడుతున్నావు నీకు?
ఏమి విన్నాను నీకే అడక తిన్నా నాకు.
కాదు కాదు, ఊకే ఊకేలే ఊకేలే ఊకేలేనా ఊకేనా?
పక్కన
ఏంది నా అది నా మళ్ళీ మాట్లాడదాం.
రానా రానా ఏమో రూపాయి ఎత్తురా.
పక్క
నా అమ్మ ఇల్లు దెంగేట్టుకున్నారు జోలు.
ఏ
అది నా
ఏ బీజాలి నువ్వు
బీగాలు పెట్టు పెట్టు బీగాలు పెట్టు బీగాలు పెట్టు
ఏరా నల్ల చింత పండున్నట్టున్నావు నువ్వు, మళ్ళీ నాకు తీసుకుంటూ వచ్చే
చందా ఇయ్యండి అన్న.
బొగ్గు బొగ్గు ఏ బీగాలు పెట్టు
ముట్టగా
బీగాలు పెట్టు.
చింతపండుకు దానికి తేడా లేరా నీకు?
ఆ మాకు తెలుసులేన్నా నీ భాగవతాలన్నీ,
ఆరు అడుగులు
ఓ ఏంది
బాబా
నీ భాగవతాలన్నీ తెలుసులే.
నా ఇది?
ఒరే వెనకాల పొట్టు అనుకో, వెనకాల చూడు కటౌటు గుర్తుతాను ఎత్తేసి.
కనీసం వంద రూపాయలన్నా ఇవ్వండి నా.
ఏం చేయాలి రా, వెనకాల కటౌట్ చూసుకోండి.
కటౌట్ అది ఏంది ఉత్తుతా కటౌట్ లేదు,
ఎంగుటి పిసుకుతాను నలుపు చింతపండు పిసిట్టు.
సరే పోనీలేనా.
ఏ
ఉత్తుతా కటౌట్
ఆ పోనీలే.
తమ్ముడు
ఏంది నా ఏంది
ఎవరు ఈ పేరేసింది?
దొంగతా బీగాలు పెట్టాడా?
దబ్బిగాలి
ఏ లెగ్గు పెట్టు పోయి మటగా
ప్లేగు మాకేం తెలుసునా?
ఏం ప్లగ్రా?
ఏ ప్లగ్గిరా.
మీరేందినా యాన్న పోలేకు నా చందనా చందనా రేపా
అడుగుపో అడుగుపో.
ఓ అమ్మ తోటగాడు ఇంత. నేను అడుగుతాను.
నా చందా నా
దొంగతా లెగ్గు పెట్టు.
ప్లగ్గి బి ప్లగ్గింది.
నేనెందుకు పెట్టి నా మాట నన్ను
యా నుంచి వచ్చాను నా ప్లెగ్గు?
ఏంది మీ డిమాండ్ చేస్తారు మీరు?
నువ్వు
ఏం నాన్న గుడిస్తున్నారు?
రే
యా నుంచి వచ్చా చెప్పురా.
కింది నుంచి వస్తుంది, నన్ను అడిగితే నాకేం తెలుసు.
తీసుకొని దొంగతా.
నా చందా ఇచ్చేసి వెళ్ళిపోండి మీరు.
ఇదేంద్ర ఇంత డిమాండ్ చేస్తారు సన్నా కూడా?
ఏ ఉంటే తీసుకోవాలి, ఉంటే తీసుకోవాలి, నా లేకుండా లేక గుద్ద వస్తాను పెట్టు.
నూట పదహారు రూపాయలు నీది నీది ఫోటో వేపించాం. నూట పదహారు రూపాయలు నీది ఫోటో వేపించాం.
ఉంటే డూములు
నూట పదహారు రూపాయలు నీది ఫోటో వేపించాం.
చూడు వాళ్ళు
నాకు అవసరం లేదు, నువ్వు దూరం ఉండు.
పెద్ద బ్యానర్ వేస్తాం ఇంకా.
దొంగతా
మా వాడిని కొట్టినా
చూడు మా వాడిని కొట్టినావు, వానికి
ప్లగ్గిరా
హాస్పిటల్కు హాస్పిటల్కు రెండు
హాస్పిటల్కి బిల్లు ఎవడు కడతాడు ఇప్పుడు?
నా
రెండు వేలు అవుతుంది నా.
ప్లగ్గిరా.
యాతలా
నా మగ లేవునా నా లేవునా
హాస్పిటల్లో దింపండి వాడిని,
హాస్పిటల్ చెప్పాలి అన్ని పని.
నో లేదు నా ఏంది నా చందా ఇండి నా ఏమ్మా మొట్టలో చందా ఏంటికిర్నా
ఖర్చులకు లెక్కిచ్చి పంపండి.
ఈడేంద్ర ఈ సన్నాకు?
నంగుతా లేదు ఎంగుతా బండి.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
ఆ
నా సందా రెండు వేలు వద్దునా, పదహైదు వందలు ఇన్నా,
నువ్వు గుద్ద మూసుకుని కమ్ముండు. పక్క పక్క ఎవరు
పదహై పదహైదు వందలు ఇన్నా.
ఏ ఏ
ఏంటికి ఏంటికి ఇచ్చన్నా మట్ట మీరు ఏ పని తక్కువరా మీరట.
చందాకి క్యారీ రాసుకుంటున్నా, చందాకి క్యారీ
అన్న అన్న నా తెల్లు నావా
ఏందా
ఏ
అన్నా అన్నా
ఏంది రా
యాడికి బండి దగ్గర
అన్నా
సంబంధమే లేదా?
నా వాడు వాడు
వాడిని పిలుచు, పిలిచాను
ఐదు రూపాయలు వాటర్,
వాడు వాడు రోజు
ఏ పిలుచోడాని
వాడు రోజు పది రూపాయలు ఇచ్చా అంటే ఈడు ఉన్నాం నా.
పిలుచురా
వాడు రోజు పది రూపాయలు ఇచ్చా అంటే ఈడు ఉన్నాం నా.
పిలుచురా
Is it true Bhavani?
అన్నా
ఐదు రూపాయలు వాటర్ ఇచ్చాడు అన్న వాడు.
పిలుచురా పిలుచు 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 పిలుచు.
అన్నా ఏ రారా
నా మట్ట
ఏ
రే కొత్త క్యారీరా, పది రూపాయలు మిగులుతుందిరా అమ్ముకుంటే.
రారా రారా.
ఏ గాండు, ఏమి నీకు క్యారీతో తన్ను తట్టనే?
మిగలదులే కానీ లెగ్గి క్యారీ లెగ్గి లెగ్గి బిను.
లెగ్గు మీరు అన్న పోయి గురించి మాకు మళ్ళా
ఏ ప్లగ్ పెట్టు దానికి,
రే ఈరా వీడు సమోసా నలిపినట్టు నలుపుతున్నాడు.
పెట్టు ప్లగ్ పెట్టు పెట్టు.
నేను అప్పుడే చెప్పిన వెనకాల చూడన్నా కానీ వెనకాల చూడరాని.
సమోసా అనుకుంటే ఇంకేమన్నావా?
ఏ
ఈ షెడ్లలో దిగారు అన్న.
నా హోటల్ కూడా ఇట్ట నలగలేదురా, ఇట్ట నలుపుతాండి అందరు అయినా.
వాడు మీ వాళ్ళు నడుపుతారు రే, అది వెనకాల దడిమేడు.
పిలుచోని
రే రారా, నువ్వు రోజు పది రూపాయలు ఇచ్చా అంటే ఈడు వచ్చాం.
అబ్బా నా మడ్డలే పది రూపాయలు ఈ నా అక్క ఈడు ఇచ్చిందిలే నా మడ్డలే.
దాడా దాడా ఏది పెట్టే? ఏ
వదులునా ఇంకా
చెన్నై ఇప్పుడు
ఏ సందాగారు మమ్మల్ని ఇడిపిరా ఫస్ట్.
చందాలేదు ఏం లేదు. ఆ లెక్క ఇప్పించుకోరా, లెక్క ఇప్పించుకోరా.
ఏంటికి ఇచ్చాంనా?
ఏ లెక్క
లెక్క ఇట్లా
ఏంటికి ఇచ్చా?
లెక్క ఇమ్మరా.
ఏం అనుకుంటున్నావు?
ఏంటికి ఇచ్చా?
ఏ లెక్క ఇమ్మనరా అని
లెక్కనే
దొనైనా మీది
లెక్క ఇమ్మను.
ఏమి మేము అన్న మాత్రం ఎరుపుకున్నా అనుకుంటున్నావు.
వాని అమ్మ ఊరికి చా బొమ్మ వద్దే వద్దురా ఇంట్లో పోదాం.
అన్నా వద్దు
లెక్క అంటే ఇచ్చారు.
ఏమంత ఈ ఎండకు పట్టుకోవాల్సిన అవసరం
పో పో బండి తీరా, బండి ఎక్కు, బండి ఎక్కు.
అన్న, ఏదో
నీ జేబులు ఎత్తా చూడు.
అన్నా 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 అన్నా
ఉడుం పిల్ల అనుకుంటా అన్న, ఏదో చేతికి తగులుతుంది.
చెప్పినా వెనకాల ఏను గుంజరా దడమేను కానీ
ఒరే అత్తే, ఏ లెక్క కింద పడిందిరా.
ఏరుకోరా లెక్క లెక్క చిల్లర రాలిపోయిందిరా, ఏరుకోరా రే ఏరుకోరా ఏరుకోరా.
అబ్బా ఏ బండెక్కు, నువ్వు బండెక్కు, బండెక్కు.
సందాకిస్తే
ఏ
అరే అన్న అండర్వేర్ భలే ఉందిరా,
నా నా మా లక్క మాగినా మా లక్క మాగిన మా లక్క మాకు
అసలు అడ్రవేనే లేదురాడా.
రేటారా
వాదింగునా నో
అన్నా అన్నా అన్న అన్న
నువ్వు తిరిగి
ఉండే లెక్క కూడా దెంకపోతాను రా ఇల్లు.
అన్న అన్న వాళ్ళ
అన్న అన్న
లక్క మాకు వాదింగునా
కాలంలో ఉన్నా కింద నుంచి చంపుతా
బండి స్టార్ట్ చేయరా,
పది రూపాయలు ఇచ్చేసుకోన్నా
అన్నా నిన్ను.
నో మా లక్క మాకు వాదింగునా.
బండి స్టార్ట్ చేయరా. ఏ నువ్వు దూరం పో, నువ్వు దూరం పో.
నా
అన్న శిల్పు కొట్టినా అవుతుందన్నా.
నా ఏందో చేతికి తొండం తగులుతుంది నా.
పారా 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 పారా.
అన్నా అన్నా అన్నా.